హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ ఈశ్వర్. Welcome to Bodlas kitchen. ఈరోజు మనం స్వీట్ పొటాటోతో హల్వా చేసుకుందామండి. అదేనండి, చిలకడ దుంపలు అంటారు, డెన్స్ గడ్డలు అంటారు, రత్నగిరి గడ్డలు అంటారు, చాలా వెరైటీస్గా పిలుస్తుంటారు. ఒక్కో ఏరియాలో ఒక్కోలాగా పిలుస్తుంటారు. ఇవి ముందుగా నేను తీసుకొచ్చుకొని ఒక గంట సేపు నానబెట్టుకొని మట్టి అంతా లేకుండా కడిగి కుక్కర్లో వేసుకొని ఒక చిన్న టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఒక్క విజిల్ వచ్చేదాకా అయితే ఉడికించుకున్నానండి. మరీ ఎక్కువ విజిల్స్ అయితే రాకూడదు, ఒక విజిల్ వస్తే సరిపోతుంది మనకి. మరీ ఎక్కువగా మ్యాష్ అయితే టేస్ట్ ఉండకుండా మరీ గుజ్జు గుజ్జుగా అయిపోతుంది, బాగోదు. అందుకోసమని ఒకే ఒక విజిల్ రానివ్వాలి. అవి చల్లారిన తర్వాత పొట్టు తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు సొరకాయ తురిగినట్టుగా ఇలా తురుముకోవాలి. ఇప్పుడు నాకు 2 కప్పుల మీద కొద్దిగా అయిందండి, 2 కప్పులు బాగా అయింది డెన్స్ గడ్డల తురుము, అదే స్వీట్ పొటాటో తురుము అండి. ఇప్పుడు నేను అది పక్కకు పెట్టుకొని ఒక కప్పు బావు బెల్లం తీసుకొని ఇలా కళాయిలో వేసుకొని ఒక చిన్న glass water, tea glass water వేసుకొని బెల్లాన్ని అయితే ముందుగా కరగనిచ్చుకున్నానండి. ఇప్పుడు ఇది కరిగిన తర్వాత నలకలు ఏమన్నా ఉంటాయేమని నేను స్ట్రెయిన్ చేసుకున్నానండి. మనకి నలకలు ఏం లేకపోతే మామూలుగా వేసేసుకోవచ్చు. చూసారా, అక్కడక్కడ కొంచెం నల్లగా నలకలు ఉన్నాయి, అందుకని నేను డౌట్తో ఇలా అయితే స్ట్రెయిన్ చేసుకున్నాను. ఇప్పుడు అందులోనే మనం పాకమేమి రాకుండా ఇలా స్ట్రెయిన్ చేసిన దాంట్లోనే డెన్స్ గడ్డల తురుము మొత్తం వేసుకొని ఒక 3 నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. ఇది దగ్గర పడేదాకా ఉడకనిచ్చిన తర్వాత నెయ్యి అయితే వేసుకోవాలండి. మూడు సార్లు అయితే మనం నెయ్యి వేసుకోవాలి. ఇలా వేసుకుంటూ కలుపుకుంటూ దగ్గర పడేలాగా మనం ఉడికించుకొని మనకి కళాయికి అంటుకోకుండా వచ్చేలాగా చూసుకోవాలి. కానీ మందమైన కళాయి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఉడికిన తర్వాత ఇందులోనే కొన్ని జీడిపప్పులు, యాలుక్కాయలు, అలాగే కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకున్నానండి. దేవుడికి ప్రసాదం లాగా పెట్టుకునేట్టయితే ఇలా వేసుకోవాలి. చూసారా, ఇప్పుడు కళాయి కంటుకోకుండా ఎలా వచ్చిందో. ఇప్పుడు నేను గార్నిష్ కోసం కొంచెం జీడిపప్పులు నెయ్యి వేసుకొని వేయించుకొని అందులోనే మళ్ళీ ఇప్పుడు ఈ స్వీట్ పొటాటో తురుము మొత్తం వేసుకొని ఇలా గార్నిష్ చేసుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.